హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. విద్యార్థులకు భారీ షాక్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఒక నిర్ణయం తీసుకుంది. ఇంటర్ పరీక్షలు మొత్తం రద్దు చేస్తూ నిర్ణయం, మళ్ళీ నిర్వహణ ఎక్కడ ఏంటని వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ముగుస్తున్న తరుణంలో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పదవ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే అస్సాంలో మాత్రం ఇంటర్ పరీక్షలను రద్దు చేస్తూ షాకింగ్ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. పరీక్షల కొత్త షెడ్యూళ్లను త్వరలోనే ప్రకటిస్తామని, సంబంధి దీనికి సంబంధించి తదుపరి చర్యలను సోమవారం జరిగే బోర్డు సమావేశంలో నిర్ణయిస్తామని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి రనోజ్ పెగు స్పష్టం చేశారు. పరీక్షల రద్దుకు కారణం ఏంటని చూస్తే అస్సాంలో పరీక్ష పత్ర ప్రశ్న పత్రాల లీకేజ్ వ్యవహారం ప్రభుత్వాన్ని కుదిపేస్తోంది. గత వారం అస్సాంలోని బార్పేట జిల్లాలో తొమ్మిదవ తరగతి ఇంగ్లీష్ వార్షిక పరీక్ష పత్రం సోషల్ మీడియాలో లీక్ కావడంతో దాన్ని రద్దు చేశారు. ఈ క్రమంలోనే ఇంటర్మీడియట్ పరీక్షా ప్రశ్నపత్రం లీకేజ్ వ్యవహారం తీవ్ర దుమారం రేపింది. మార్చి ఇరవై ఒకటో తేదీన జరగాల్సిన ఇంటర్ మొదటి సంవత్సరం లెక్కల పేపర్ లీక్ అయిపోయింది. ఈ వ్యవహారం బయటకు రావడంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా పరీక్షలు అన్నింటినీ కూడా రద్దు చేసేసింది. దీంతో మార్చి ఇరవై నాలుగు నుంచి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు జరిగే మొత్తం ముప్పై ఆరు సబ్జెక్టుల పరీక్షలన్నీ కూడా రద్దు చేసినట్లు విద్యాశాఖ మంత్రి రనోజ్ పెగు ప్రకటించారు. ఇక ఈ లీక్ ఇష్యూలో పది జిల్లాల్లోని పదిహేను ప్రైవేటు పాఠశాలలపై చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా నిబంధనలు ఉల్లంఘించినందుకు మరో మూడు పాఠశాలలపై కూడా చర్యలకు ఆదేశించినట్లు మంత్రి పెగు తెలిపారు. ఆయా పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల అడ్మిషన్లు కూడా నిషేధించినట్లు వెల్లడించారు. ఇకపై ఎవరైనా లీకేజీలకు పాల్పడితే కఠినంగా శిక్షిస్తామని మంత్రి హెచ్చరించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టినట్లు చెప్పారు.